కాదనా, ఇప్పుడు మనం ఏమంటారు, తెలంగాణలో అంటే అన్ని గ్రామాలలో ఉన్న పంచాయతీ అది.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు చేసిండు.
అవును.
పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు చేసిండు. రద్దు చేసిన తర్వాత అప్పుడు అంటే ఈ ప్రతి గ్రామాల్లో దసరా రోజు ఏంది జెండా ఎగురవేసి జంపిపోవడం ఆనవాయితీ.
అవును.
చాలా విలేజ్లలో ఆల్మోస్ట్ ఆల్ చాలా విలేజ్లలో తెలంగాణలో ఆ సాంప్రదాయం
ఉంటది. ఉంటది. అవును.
అయితే ఆల్మోస్ట్ ఆల్ అయితే ఇవి జెండా ఎగరేసేది ఏంటంటే అప్పుడు గ్రామాలల్లో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క విధంగా పటేల్ పట్వారి వ్యవస్థ ఉన్నప్పుడు వాళ్ళు ఎగరేశారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ వ్యవస్థ రద్దు అయిన తర్వాత సర్పంచ్లు ఎగరేస్తూ వచ్చారు అన్ని విలేజ్లలో.
అవును. అవును.
మా చుట్టుపక్కల విలేజ్లలో ఇట్లా అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మా గ్రామానికి వచ్చేసరికి ఏమైపోయింది, ఆ వ్యవస్థ రద్దయినా కానీ వాళ్ళే కంటిన్యూషన్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. అంటే సర్పంచి ఎగరడేం లేదు ఇగ జెండా.
జెండా ఎగరేయలేరు, సర్పంచ్ ఎగరేయలేరు, వాళ్ళే జెండా ఎగరేసుకుంటూ వచ్చారు.
హుహుహు.
వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళే జెండా ఎగరేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
వచ్చిన తర్వాత నేను సర్పంచ్ అయిన తర్వాత ఆ వ్యవస్థ రద్దయింది కదా, ఇంకా వాళ్ళు ఈ పటేల్ పట్వారి వ్యవస్థ తెలంగాణ ఎక్కడ ఉంది, ఎవరు సర్పంచ్ ఉంటే వాళ్ళు జెండా ఎగరేస్తారని చెప్పి నేను జెండా ఎగరేద్దామని వెళ్ళిన.
హ్మ్. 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 ఓకే. మీరు తాజా మాజీయా?
తాజా మాజీ
తాజా మాజీ. ఓకే.
2019 లో అయ్యేసరికి లేదు నువ్వు అట్లెట్లా ఎగరేస్తావని వాళ్ళకు మాకు ఘర్షణ అయింది.
19. ఆ!
వాళ్ళు అట్లెట్లా ఎగరేస్తావని నువ్వు ఘర్షణ తారస్థ అయిపోయింది.
ఆ!
ఒక అతను అందులో రాయి తీసుకొని మీదకి వచ్చిండు, ఇక తారస్థ అయిపోయింది, రెండు వర్గాలుగా అయిపోయింది.
ఓకే. అంటే ఇగ బీసీ వర్గం అని చెప్పేసి ఒకటి, రెడ్డి వర్గం అని చెప్పేసి అయిందా?
ఆ రెండు
బీసీ మీన్స్ అంటే మామూలుగా ఇప్పుడు వీళ్ళంతా ఇగ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మొత్తం టోటల్‌గా అంతా.
వర్గాలు అంతా ఒక సైడ్ వచ్చింది.
ఒక రెడ్డి వర్గం ఒక సైడ్ ఉంది.
ఆ ఒక వాళ్ళు కొంతమంది రెడ్డిల ఇట్లా ఏమైపోయిందంటే ఒక్కరిద్దరే మా గ్రామంలో చీడ పురుగులు లేక తగిలిరు, మిగతా వాళ్ళు కొంతమంది బహిరంగంగా రాలేకపోయినా కానీ కామ్గా న్యూట్రల్ అయిపోయారు వాళ్ళు.
హ్మ్.
ఇక
అదే వస్తే మేమేడ బదనాం అయితేమో అని చెప్పి వాళ్ళు సప్పుడేక ఊకున్నారు ఇక.
న్యూట్రల్ అయిపోయింది. అరే ఇది కరెక్ట్ గా వాళ్ళల్లో ఇట్లా వాస్తవానికి వాళ్ళ మనస్సాక్షి ప్రకారం ఎవరు సర్పంచ్ ఉంటే వాళ్ళే ఎగరేయాలంటారు.
అవును.
కాకుంటే బహిరంగంగా వచ్చి చెప్పలేని పరిస్థితి వాళ్ళది.
అవును. అవునవునవును.
చెప్తే నువ్వు దీనికి వ్యతిరేకంగా వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు చీర పురుగులు దాపురమై వాళ్ళు ఏంటంటే ఏయ్ అంటే ఎట్లా అవుతుంది అని చెప్పి అనేసరికి ఏమనలేక పోయిరాలు వాళ్ళ పరిస్థితి. ఈ ఉన్న దానికి మొత్తానికి క్యాస్ట్ రుద్దేసిరాలు గట్టిగా.
ఓకే.
మా రుద్దిన తర్వాత ఏమైపోయింది, వాళ్ళు ఆడికి ఏమైపోయింది, అప్పటికప్పుడు మేము గాంధీ స్టాచ్యూ దగ్గర ఇంకో జెండా ఎగిరేసినాం మేమందరం కలిసి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు 2 జెండాలు ఎగరేసిర్రా ఆ రోజు? ఒకటే ఏసే
ఆ రోజు రెండు జెండాలు ఎగిరేసారు.
వాళ్ళు ఒకటి ఎగరేసిర్రు. మీరు ఒకటి ఎగరేసిర్రు.
మేము బీసీ ఎస్టీ మైనార్టీలు వాళ్ళతో పాటు ఓసీలో బ్రాహ్మణ్స్ వైశ్యులు అందరూ ఒక సైడ్ అయిపోయారు, ఊరు ఊరు.
ఓకే.
అందులో లేదు వాళ్ళకి ఇట్లా క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, వైశ్యులు గాని బ్రాహ్మణ్స్ గాని ఏమన్నారు, ఎవరు సర్పంచ్ ఉంటే వాళ్ళు పోయి, నేను కర్ణం ఉన్నాడు, కర్ణం ఏమన్నాడు, నేను పట్వారి, ఈ ఊరికి నేను పట్వారిని, మా అన్నలు మా తండ్రులు, అవి ఇప్పుడు మా ఉద్యోగం తెచ్చిస్తావా, ఆ వ్యవస్థ రద్దయింది, మా ఉద్యోగం మాకు తెచ్చిస్తావా, తెచ్చే ఎవరు సర్పంచ్ ఉంటే వాడికి ఇవ్వాలి భయ్ అని చెప్పి క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చిండు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును. వాళ్ళు ఇట్లా మాట్లాడారు.
ఈ పూరిత్ పటేల్ అనే వ్యక్తి మటుకు ఆయన మటుకు గట్టిగా మొండి పట్టుకుని మేమే ఎగిరేయాలని
మేమే ఎగరేయాలి. నేనే ఎగరేయాలి.
నేనే ఆయనకి ఇట్లా బలవంతంగా భాషంగా కట్టేటోడు ఒక ఇద్దరు ఒకరిద్దరు ముగ్గురు లేదా బలవంతంగా ఏ నువ్వు అట్లెట్లా అంటే పడిపోతుంది అంటది.
అచ్చా!
దానికి ఏంది, ఇది ఆనవాయితీ ఆచారం అని రుద్దుడు, సాంప్రదాయం అని రుద్దుడు.
అదే. అదే. అదే.
ఆచారం ఆనవాయితీ అంటే వేరే దగ్గర ఉంటది, ఇక్కడ మటుకు ఇది పటేల్ పట్వారి వ్యవస్థ, ఇది వేరు అది వేరు అని మనం గట్టిగా అని మేమేం చేసినాం, ఇంకో జెండా ఎగిరేసినాం.
అవును. అవును. ఓకే.
మా జెండా మాది, వాళ్ళ జెండా వాళ్ళది.
హ్మ్.
అట్లా 5 సంవత్సరాలు కామన్ గా ఇద్దరం ఎగరేసుకుంటూ వచ్చినాం. వాళ్ళ జెండా వాళ్ళు, మా జెండా మాది.
హ్మ్. ఇప్పుడు మళ్ళీ అంటే పైన దృష్టికి ఏం తీసుకెళ్ళలేదా? మామూలు ఇప్పుడు
పైన అందరి దాకా పోయింది ఆ పంచాయతీ. కలెక్టర్ దగ్గర తీసుకుపోయినాము, కలెక్టర్ అప్పుడున్న కలెక్టర్కి ఇచ్చినాం లెటర్స్, ఎంఆర్ఓకి ఇచ్చినాము, అందరికి ఇచ్చినాం, లెటర్లు ఇచ్చినాం.
హ్మ్. మళ్ళీ ఏమన్నారు వాళ్ళు?
ఈ లెటర్లు ఇచ్చినాం. వాళ్ళు ఏం చేస్తారు, అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు సరే చూస్తాం అంటున్నారు. మా జెండా మాదైంది, వాళ్ళ జెండా వాళ్ళైంది. వాళ్ళ అప్పుడే కూర్చోబెట్టి పరిష్కరిస్తే గిందాకి ఎందుకు వస్తుంది? అప్పుడున్న నాయకులైనా ఎవరైనా
ఇప్పుడు మల్లారెడ్డి ఉన్నాడు, ఈటెల రాజేందర్ ఉన్నాడు. తర్వాత వీళ్ళందరూ ఉన్నారు కదా! మళ్ళీ వాళ్ళ దృష్టికి ఏం పోలేదా?
ఒక అందరి దృష్టిలో ఉంది. ఒక్క నిమిషం అంటే ఈటల రాజేందర్ అప్పుడు మాకు ఎంపీ లేకుండే, ఇప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. కానీ అప్పుడు మల్లారెడ్డి ఉండే, మల్లారెడ్డి
అదే ఇప్పుడు మామూలుగా మొన్న అయిన ఘర్షణ సంబంధించి వాళ్ళకేమన్నా మామూలుగా చెప్పారా మళ్ళీ?
మొన్న అయినప్పుడు ఈటల రాజేందర్ సార్ చెప్తాం. అది అయితే అక్కడ జరిగింది 2 జెండాలు ఎగిరేసినాం.
ఆ! ఆ!
ఇది అసలు స్టోరీ అన్నీ అయింది.
ఓకే.
2 జెండాలు, 2 ఏమంటారు జంబి పూజ, 2 రావణాసురులు ఒకటే గ్రౌండ్ లో 2 రావణాసురులు. అది
అంటే ఎవలంతట వాళ్ళే మీరు ఎగరేసుకోరని చెప్పేసి వీళ్ళు డిపార్ట్‌మెంట్‌కి సంబంధించి లేపారా?
ఏం లేదు, వాళ్ళకి అందరూ ఒకరికి వారు న్యూట్రల్ అయిపోయారు. మేము మొండికి మేము మాది మాకే మీకే అని పోయినాం. ఇక పోయిన తర్వాత
అంటే మీరంతా మీ అంతలో మీరే పోయారు ఇక. మా జెండా మేము.
వాళ్ళకి ఎవరు మాకు కోటి ఏమంటారు, మాకు సపోర్ట్ లేనప్పుడు ఏం చేస్తాం? మేము ఆత్మగౌరవం చంపుకొని అక్కడికైతే వెళ్ళలేము కదా.
ఆ! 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 అంటే ఈ ఈ ఈ ఇష్యూ అయినప్పుడు మామూలు ఎవరు రాలేదా?
సరే అని చెప్పి
ఇప్పుడు లొల్లి అయితుంది. ఇప్పుడు మామూలుగా ఎవరన్నా వచ్చేసి మామూలు ఇప్పుడు పోలీస్ వాళ్ళే వచ్చిర్రు మామూలుగా.
పోలీసు వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు.
ఆ!
అప్పుడున్న ఎస్ఐ వచ్చిండు, ఇంకెక్కడ పటేల్ పట్వారి భయ్ అని చెప్పి అన్నాడు ఎస్ఐ. అప్పుడున్న ఎస్ఐ అప్పుడున్న ఎస్ఐ వచ్చి చెప్పిండు, చెప్పతాను కదా, అప్పుడున్న ఎస్ఐ అని చెప్పొచ్చు.
ఓకే. ఉమ్.
తర్వాత సిఐ వచ్చిండ్రు. ఈ ఆడ గేమ్ ఆడ తర్వాత అంత గేమ్ చేంజ్ అయిపోయింది అనుకోరు, అది పంచాయతీ
వాళ్ళు వచ్చిన తర్వాత గేమ్ చేంజ్ చేసిరా?
అంత అది అయ్యింది. అయిన తర్వాత మాకు మేమే మీకు మీకే అని చెప్పి ఎగిరేసినాం.
ఓకే.
ఎగిరేసిన తర్వాత లాస్ట్ ఇయర్ నా పదవి అయిపోయింది.
అవును అవును.
పదవి అయిపోయినప్పుడు ఏంది, నువ్వు ఎగిరేయొద్దు అన్నారు. సరే నేను ఎగిరేయ్యా, ఎందుకు ఎగిరేయొద్దు అని అడిగినా.
ఉమ్,
నీ సర్పంచ్ పదవి అయిపోయింది కానీ నువ్వు ఎగిరేయొద్దు అంటే సరే నేను ఎగిరేయ్యా.
ఉమ్,
నీ పోలీస్ పటేల్ మాలిష్ పటేల్ నీ వ్యవస్థ పోయి 50 ఏళ్ళు అయింది, నువ్వు బంద్ చేయి నేను బంద్ చేస్తా.
అవును.
నేను సుమారు 40-50 ఏళ్ళ అయింది, నువ్వు బంద్ చేయి నేను బంద్ చేస్తా, నువ్వు బంద్ చేస్తా నేను బంద్ చేస్తా, లేకుంటే నేను బంద్ చేయ, నేను యథావిధి నేను కొనసాగిస్తా నువ్వు కొనసాగించుకో అని చెప్పి మేమంటే అట్లా కాదు ఇట్లా కాదు అని అప్పుడు కూర్చొని మాట్లాడిన తర్వాత అందరు కూర్చొని ఒక ఒప్పందానికి వచ్చినాం.
ఓకే. అన్నావు. ఉమ్,
ఏమని అలా కూర్చుని మాట్లాడిన తర్వాత అప్పుడు ఏసీపీ, ఎంఆర్ఓ, అప్పుడు కమిషనర్ ఎందుకంటే మాది మేడ్చల్ మున్సిపాలిటీలో మర్జ్ అయింది, మా విలేజ్ పోయి మేడ్చల్ మున్సిపాలిటీలో విలీనమైంది.
ఉమ్. అచ్చా. ఓకే ఓకే.
అందరూ ఉన్నారు. లాస్ట్ కు వాళ్ళు ఏమన్నారంటే మేము బయట నుంచి వచ్చాము,
ఉమ్,
అమెరికా నుంచి వచ్చాము, సో మేమేమంటాము ఈ జెండా ఎగరేసుకొని పోతాం, నెక్స్ట్ ఇయర్ నుంచి రాము అన్నారు.
ఉమ్.
రాము అని లెటర్ రాసి ఇచ్చారు.
ఎవరు వీళ్ళ?
వాళ్ళు ఎవరైతే జెండా ఎగరేసి పోలీస్ పటేల్ ఎవరైతున్నారో వాళ్ళు, పోలీస్ పటేల్ అంటే మజ్జిగ సుధాకర్ రెడ్డి ఫ్యామిలీ వాళ్ళు ఒక లెటర్ రాసి ఇచ్చారు.
ఆ, అచ్చా.
ఏమని రాసి ఇచ్చారు?
ఉమ్,
ఈ ఒక్క సంవత్సరం జెండా ఎగరేస్తాం, నెక్స్ట్ ఇయర్ నుంచి మేము రాము, నెక్స్ట్ ఇయర్ నుంచి ఎవరు ఎగరేయాలంటే ప్రజాప్రతినిధి.
ఉమ్,
ప్రజాప్రతినిధి అంటే మున్సిపాలిటీ అయింది కాబట్టి కౌన్సిలర్ అయితే కౌన్సిలర్, జిహెచ్ఎంసీలో విలీనం అయితే కార్పొరేటర్ ఉంటే కార్పొరేటర్. ప్రజాపాలకులు లేని ఎడల అధికారాన్ని రాసిచ్చారు.
ఉమ్.
ఒకవేళ ఎలక్షన్ కాలేదు ఎవరు ఎగరేయాలి? అధికారులు, సంబంధిత అధికారులను రాసిచ్చారు. సరే అని చెప్పి చెప్తారు.
మరి అధికారులు ఎవరు రాలేదా ఆ రోజు? మామూలు.
రాసిచ్చిన తర్వాత ఏమైంది, అందులో వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళు అందరు పెట్టినాం, సంతకాలు పెట్టి ఆ లెటర్ కమిషనర్ కి ఇచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు ఆ లెటర్ కమిషనర్ కి ఇచ్చినాం. సరే అని చెప్పేసి ఓకే అని చెప్పి ప్రశాంతంగా అప్పుడు ఏమన్నారు, నువ్వు జెండా ఎగిరి ఈ ఒక్క సంవత్సరం నువ్వు ఎగిరేయద్దంటే మా జెండా క్యాన్సిల్ చేసినాం, మా రావణాసురుని క్యాన్సిల్ చేసినాం, జంబి చెట్టు ఈ ఆల్మోస్ట్ అలా సంవత్సరం పండుగనే జరుపుకోలేము అనుకోరు.
ఓకే. ఉమ్.
అదిగా సరే ఒక్క సంవత్సరం కూలు ఉంటే ప్రశాంతం అయిపోతుంది కదా, ఊరు గిట్ల ప్రశాంతంగా అయిపోతుంది కదా, రెండు రెండు జెండాలు రెండు రెండు రావణాసులు ఇవన్నీ పంచాయతీ పోతుంది.
ఓకే
కానీ సరే అని ఒక అడి వెనకకేస్తే తప్పేముందని మేము ఇట్లా న్యూట్రల్ అయినాం. మేము మా వాళ్ళందరూ సరేలే అని చెప్పి ఊరుకున్నాం.
ఓకే ఓకే. ఉమ్,
ఊరుకున్న తర్వాత ఈ సంవత్సరం మళ్ళీ ఏమైంది, లేలే మళ్ళీ ఎగరేస్తామని వచ్చిర్రు.
ఉమ్,
మీరు పేపర్ రాసి ఇచ్చిర్రు, అన్ని రాసి ఇచ్చిర్రు, మీరు ఓ మాట అన్నప్పుడు మాట కట్టుబడి ఉండాలా లేదా అని మేము గట్టిగా కూర్చున్నాం. ఒక 3-4 రోజులు సంది కూర్చోని మాట్లాడుతుంటే లేదు మేము వస్తాం ఖచ్చితంగా అంటే మేము అన్నాము అధికారిని రమ్మ, అధికారి రానికి రెడీ అయింది కమిషనర్.
ఉమ్. ఓకే.
వాళ్ళేమో ఆన్లో ఒకరు నరసింహారెడ్డి అని మాజీ సర్పంచ్, ఆయన నువ్వు
ఆ. అంటే మీ కంటే ముందు అయినా అంటే మీకు మీ మీరు కాకముందు ఉన్న సర్పంచ్ అన్నట్టు.
నాకంటే ముందు కాక నాకంటే ముందు కాక ఇంకో ముందు.
ఇంకా ముందు. ఓకే.
ఆయన ఏమంటాడు, ఏ నువ్వు ఎట్లా వస్తావో చూస్తా, నీ మీద కేసు వేస్తా, హైకోర్టులో కేసు వేస్తా, ఆడేస్తే ఇదేస్తా, నువ్వు ఎట్లా వస్తావో చూస్తావు, ఒకవేళ వస్తే ఆయన ఏమన్నా నువ్వు ఏ కేసు వేస్తే ఏముంది, నేను వచ్చేది నేను వస్తాను కమిషనర్ అన్నాడు.
బెదిరించిండు అన్నట్టుగా.
ఆయన బెదిరించిండు. ఇక బెదిరించి రావా అంటే ఎట్లా వస్తావో చూస్తావు అది ఇది అని చెప్పి బెదిరించేసరికి ఏ అధికారి అయినా వచ్చి అంటే ఎట్లా రావాలని ఎట్లుంటది సరే అని చెప్పి ఆయన రానికి రెడీ ఉండు.
హ్మ్.
ఉన్న తర్వాత అంతలోపే ఏమైంది, ఈటల రాజేందర్ సార్ దగ్గరకు పోయి
ఆ! వీళ్ళు
ఈయన ఈటల రాజేందర్ అనుచరుడు నరసింహారెడ్డి అనేట ఆయన.
అచ్చా! ఓకే. ఓకే.
ఈటల రాజేందర్ సార్ దగ్గరకు పోయిండు.
హ్మ్.
సార్ ఏమన్నాడు, వచ్చి కొబ్బరికాయ కొట్టి పోమన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఎవరు ఈటల రాజేందర్‌నా?
రాజేందర్ అన్నాడు. ఆయన రానికి మేమేమన్నాము, నువ్వు ఎట్లాగో వస్తున్నావు, జెండా ఎగిరాయి, నువ్వు మా ఈటల రాజేందర్ సార్ ఏంటంటే మా గ్రామంలోనే ఉంటాడు, మా గ్రామ ఓటరు, ఆయన ఇల్లు మా గ్రామంలోనే ఉంటది, మా గ్రామం ఓటరు, నువ్వు రా అన్న, మాకు అందరికి ఆమోదయోగ్యము, నువ్వు ప్రజాప్రతినిధివి, నువ్వు రా, నువ్వే వచ్చి జెండా ఎగిరాయి అని చెప్పినాం.
హ్మ్. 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 ఓకే. అవును. ఆ! చెప్పిర్రు మీరు.
మేము చెప్పినాం.
హ్మ్.
చెప్తే తనేమన్నాడు, వాళ్ళు కొబ్బరికాయ కొట్టనీకే రమ్మన్నారు, జెండా ఎగిరేయనీకి రమ్మనలేరు అంటే, లేదన్నా నువ్వు తింటాడు, నువ్వు మాట్లాడ అంటే మీ ఇద్దరు రెండు వర్గాలు ఒకటైతే నేను జెండా ఎగిరేస్తాను తాను అన్నాడు.
హ్మ్. హుహుహు. ఓకే.
నువ్వు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఓకే అంటే అన్నాడు, మా మాట ఇంటలేడు అన్న, నువ్వనే చెప్పొచ్చు జెండా ఎగిరే, మా మాట ఇంటే గిందాకి వస్తుంది, ఎందుకు వస్తుంది పంచాయతీ అని చెప్పి అన్నాం.
హ్మ్. ఓకే. హ్మ్.
మా ప్రతిపాదనలు అన్యమైనాయి. మేము ఇంకోటి ఏమన్నాం, 2-3 ప్రతిపాదనలు పెట్టు వాళ్ళే అన్నారు, గ్రామ పురోహితులతో జెండా ఎగిరేపిద్దామన్నా సరే అన్నాము.
ఓకే. హ్మ్.
పోనీ గ్రామ పురోహితుడు వద్దు అన్నారు.
హ్మ్.
కులానికి ఒక పెద్ద మనిషి, ప్రతి క్యాస్ట్ లో ఒకటి ఉంటారు కదా, బీసీ, ప్రతి క్యాస్ట్ నుంచి ఒక పెద్ద,
హ్మ్. అవును. అన్ని కులానికి ఒక పెద్ద మనిషి ఉంటాడు. ఆ పెద్ద మనిషితో మాట్లాడి చర్చించి ఓళ్ళు ఏం కదా అని.
ప్రతి క్యాస్ట్ తోటి ఒక పెద్ద మనిషి తోటి అట్లయినా జెండా గుంజిపిద్దామన్నా దానికి వద్దంట.
హ్మ్.
ఎగిరేస్తే వాళ్ళే ఎగిరేయాలి, లేకుంటే జెండానే ఉండొద్దు, ఊరికే దసరా పండుగనే ఉండొద్దు అంటాం.
ఓ
అరే అట్లెట్లా అవుతుంది, అది కరెక్ట్ కాదు కదా అని మనం, అట్లెట్లా అవుతుంది, అది ఎట్లా కరెక్ట్, అది కాదు కదా అని మనం జెండా ఎగిరేయాలి.
హ్మ్. ఓకే.
జెండా ఎందుకు పడగొడతావు?
ఓ
జెండా దసరా అంటేనే జెండా ఎగిరేసి జమ్మికి పోతే ఆనవాయితీ.
ఆనవాయితీ అది. దసరా పండుగ అంటేనే అది. ఆ!
అది ఎట్లా పడగొడతావు నువ్వు?
హ్మ్.
మేము చేస్తే పండగ లేకుంటే పండుగ లేదంటారు, ఊళ్ళో దసరానే చేసుకోవద్దు అంటారు.
హ్మ్. హ్మ్.
అట్లెట్లా అవుతుంది అని చెప్పి అన్నాం.
హ్మ్.
అట్లా కాదని చెప్పి మేము జెండా ఎగిరేపిస్తాం ఖచ్చితంగా అని చెప్పి మేము కూర్చున్నాం.
హ్మ్.
అని చెప్పి అట్లా ఎట్లా అవుతుంది అని చెప్పి మనం మొండికేసి కూకున్నాం.
ఓకే.
జెండా ఆయన వాళ్ళు రాలేరు, వీళ్ళు రాలేరు. ఆ పంచాయతీ అయింది. లాస్ట్ ఆ రోజు ఏమైంది, మమ్మల్ని అరెస్ట్ చేసి జైలు వేసేసి అది పోలీస్ స్టేషన్ లో పెట్టారు మమ్మల్ని.
ఓన్లీ మిమ్మల్నే పెట్టిరా, వాళ్ళని కూడా పెట్టిరా?
వాళ్ళని ఒక ఇద్దరు ముగ్గురు పెట్టింది కానీ జెండా ఎవరైతే ఎగరేస్తారో వాళ్ళని అయితే పెట్టలేరు. మిగతా వాళ్ళని ఎవరైతే వాళ్ళు నరసింహారెడ్డి అని ఒక భాస్కర్ రెడ్డి, మురళీధర్, ఒక ముగ్గురు నలుగురు వాళ్ళని పెట్టారు. మా వాళ్ళని ఒక ముగ్గురు నలుగురు మా వాళ్ళని పెట్టేసి అయ్యా మొత్తానికి జెండా మళ్ళీ ఏం చేసిర్రు, జెండా ఎగరేద్దామని వచ్చిర్రు ఆ నైట్.
నైట్‌ల మళ్ళా?
మళ్ళీ ఆ నైట్ జెండా ఎగరేద్దాం, మేము జైలు ఉన్నాం కదా, మా పోలీస్ స్టేషన్ లో పెట్టిర్రు కదా, జైలు అంటున్నాం సారీ, పోలీస్ స్టేషన్ లో పెట్టిర్రు కదా, పోలీస్ స్టేషన్ లో పెట్టి జెండా ఎగరేయనీకి అని చెప్పి ప్రయత్నం చేసి
ఆ! హ్మ్.
మా వాళ్ళు అక్కడ ఉండి అందరూ ఆపిరు. అట్లెట్లా ఒక పేపర్ రాసిరు, పేపర్ కట్టుబడి లేదు, ఎగిరేస్తే అధికారి ఎగిరేసే ప్రసక్తే లేదు అని చెప్పి మా వాళ్ళు ఆపిరు.
హ్మ్.
ఆపేసరికి వాళ్ళు వెనుదిరిగి పోలీసు వాళ్ళకి ఇట్లా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, కింద మీద అయితే బాగుండదు పోలీసు వాళ్ళకి ఇట్లా గట్టిగా చెప్పేసరికి రివర్స్ అయ్యి వెళ్ళిపోయారు.
హ్మ్.
అది ఆ రోజుగా మా వాళ్ళందరూ రావణాసురుని దగ్గర అదంతా జరిగింది.
హ్మ్.
చేసింది వాళ్ళు చేసేది వాళ్ళు చేసిరు, వెళ్ళిపోయారు. 20 మంది 10-20 మంది ఒక సైడ్ అయ్యారు, ఊరంతా ఒక సైడ్ అయ్యారు.
హ్మ్.
అది పరిస్థితి.
అంటే లాస్ట్‌కు మమ్మల్ని వాళ్ళంతల వాళ్ళు జెండా ఎగరేసిర్రు. మీ అంతలో మీరు చేసిర్రు.
లేదు లేదు, జెండా ఎగరేయలే, జెండా ఎగరేయలే, ఎగరేయని వాళ్ళు ప్రయత్నం చేసిర్రు.
నైట్ అయినా.
అధికారిని బెదిరించారు, అధికారి రాలేడు, అధికారి రాలేడు. మా అధికారిని బెదిరిస్తే అధికారి రాలేడు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు వచ్చి ఎగరేద్దాం అనుకోరు, వాళ్ళని మా వాళ్ళు ఆపేసారు కదా. అట్లెట్లా ఎగరేస్తారు, మా వాళ్ళు ఎగరేయనీయలేరు.
అచ్చా! అదే. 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 అధికారిని భయపెట్టిచ్చేసిర్రు. భయపెట్టించి మేము ఎగరేస్తామని అనుకున్నారు గానీ అది గిట్ల కాలేదు ఇగ.
అది మా వాళ్ళంతా ప్రతిఘటించారు. మేము లేకున్నా అందరూ యూత్ యువకులు అందరూ పోయి అట్లెట్లా అవుతుంది, అధికారం వచ్చి ఎగరేయాలి, లేకుంటే లేదు మీరు పేపర్ రాసి పేపర్ కట్టుబడి ఉండాలి అని చెప్పి అనేసరికి ఇక వాళ్ళు వెందిరిగి పోయారు.
ఆ!
ఇక అది
ఇప్పుడు మరి మామూలుగా ఇప్పుడు పల్లె వేరే వేరే ఊర్లల్లో మామూలుగా ఎవరైతే ఇప్పుడు మాజీ సర్పంచ్‌లు అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే సర్పంచ్‌లు లేరు కాబట్టి మామూలుగా మాజీ వాళ్ళు సర్పంచ్‌లకు సంబంధించి ఎగరేస్తున్నారు. మరి మీ దగ్గరనే ఈ రూల్ అనేది ఎందుకు పెట్టారు మరి? అంటే ఎవరు అడగలేదా? సో ఎట్లా ఉంటది రూలు మామూలుగా వేరే ఊర్లల్లో మామూలుగా ఇప్పుడు మాజీ
వేరే ఊర్లలో ఎవరు సర్పంచ్ ఉంటే వాళ్ళే ఎగరేశారు.
అవును. సర్పంచ్ ఎవరుంటే వాళ్ళే.
మా దగ్గర మటుకు వాళ్ళు అప్పటి నుంచి వాళ్ళే ఎగరేసుకుంటూ వస్తున్నారు. మేము అంటే నాకన్నా ముందున్న సర్పంచులు ఏం చేసిరంటే, అంటే ఇప్పుడు ఒకరిద్దరు సర్పంచులు వాళ్ళు ఏంటంటే ఎవరైతే పోలీస్ పటేల్ ఆయన చేసిండో రామిరెడ్డి అని, ఆయన బతుకున్నాడు.
హ్మ్. హ్మ్.
బతుకున్నాగా సరే ఎందుకు పెద్ద మనిషి గౌరవిద్దామని ఊరుకున్నారు మా వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇదంతా చేసింది ఎవరు మళ్ళీ మామూలుగా దీనికి మొత్తం టోటల్‌గా?
ఎవరు
ఇది ఇప్పుడు జెండా మేమే ఎగిరేయాలి ఇది అనేది మొత్తం చేసింది ఎవరు?
ఆయన నరసింహారెడ్డి అనే ఉన్నాడు, ఈటల రాజేందర్ సార్ అనుచరుడు.
ఆ! ఆయన ఇంకా?
ఆయన ఒక చీడ పురుగు అయ్యిండు మా ఊరికి.
అంతేనా?
ఆయన ద్వారా ఇదంతా.
ఆ!
ఆయన ఇంకా అందరూ ఒక మాట చెప్తే ఆయన ఒక్కడు ఒక మాట.
అంతే.
వాళ్ళందరూ ఏంద్రా నాయన పోనీ ఈ పంచాయతీల కోసం మాట్లాడలేదు ఎందుకు, ఇంకెక్కడిది ఆ వ్యవస్థ లేదు, రద్దయింది, ఎందుకు చిన్నోళ్ళతో మాట అనిపించుకున్నాడు ఎందుకన్నా గానీ ఏ అంటాడు, పనే చేసుకోవద్దు అంటాడు.
ఆ!
ఇక ఆయన వర్షన్ ఇక విచిత్రమైన మనిషి. అట్లా అనుకుంటే వాళ్ళని ఆ సార్ ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నా నాకు అర్థం కాదు.
ఇప్పుడు మరి ఆ రోజు ఈటెల రాజేందర్ సార్‌ని గిట్ల తోలుకరాలే కదా! ఇప్పుడు నా ఊరని ఆయన అన్నా తోలుకరాలేదు కదా!
ఆ రావాలి కదా వచ్చి ఎగిరేయమని ఆయన గిట్ల మనం చెప్పినాం.
హ్మ్.
ఆయన గిట్ల చెప్పిన ఆ మాట చెప్తే రా పురోహితుడే.
అంటే మీరు గిట్ల ఇన్వైట్ చేసిర్రా? ఓన్లీ ఆయన్నే మామూలుగా ఇప్పుడు ఆయనంటే ఆయన అనుచరుడు కాబట్టి చెప్పిండు కావచ్చు. అంటే మీరు గిట్ల చెప్పారా? సార్ మీరు గిట్ల రండి, జెండా ఎగరేయండి, మేము దాన్ని స్వాగతిస్తాం అని చెప్పేసి.
మేమే చెప్పాం, ఆయన పోయి చెప్తే మేమే రమ్మని చెప్పాం, సార్ రా సార్ అని చెప్పి జెండా ఎగిరేయమని చెప్పాం.
హ్మ్. మీరు చెప్పినా రాలేదు. ఆయన చెప్పినా, మీరు చెప్పినా రాలేదు.
అది రాలే రాలే రాలే.
ఓకే. ఇప్పుడు మరి అంటే ఇప్పుడు దానికి సంబంధించి ఇంకేమైనా మాట్లాడారా మళ్ళీ? ఇంకేమైనా పిలిచి మాట్లాడారా ఇంకేమన్నా?
ఇప్పుడు ఏం లేదు, ఇక ఇప్పుడు ప్రజెంట్ అయితే జెండా ఎగరలేదు. నెక్స్ట్ ఇయర్ ఇదే పంచాయతీ కామన్ గా ఉంటది. ఇది ఎప్పుడైనా అధికారులు కానీ దాన్ని వీళ్ళు ఎవరైనా చొరవ తీసుకుంటే ఏదన్నా ముందుకు వస్తుంది.
హ్మ్. ఆహా! ఇప్పుడు ఆ రోజు అధికారులు మామూలుగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా వాళ్ళు గిట్లా ఇప్పుడు రాలేకపోయారా మరి?
అదే కదా ఇప్పుడు పంచాయతీ వాళ్ళు కరెక్ట్. ఇప్పుడు మనం ఒకటే మాట ఫైనల్ గా మాదేంది, నెక్స్ట్ ఇయర్ గిట్ల ఇదే పంచాయతీ రిపీట్ అవుతుంది కాబట్టి కావద్దంటే నా ఉద్దేశం ఒకటే, నా ఉద్దేశం కాదు మా అందరు ప్రతి ఒక్కరి ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ఇదే సమస్య ఇక్కడితో ఫుల్ స్టాప్ జరగాలంటే ప్రభుత్వం గాని అధికారులు గాని ప్రభుత్వం చొరవ చూసుకొని దీన్ని చేయాలనేది మా అంతిమ మాట, చివరి మాట ఒకటి.
సో
దీనికి ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలి.
ఉండాలి. ఉండాలి. లేకపోతే ప్రతిసారి ఇదే లొల్లి ఉంటదిగ.
లేకుంటే మళ్ళీ ప్రతిసారి ఇది గత 5-6 సంవత్సరాల నుంచి ఇది పంచాయతీ కొనసాగుతుంది.
లెఫ్ట్ పోవాలి కదా,
హుహుహుహు.
లెఫ్ట్ కదా.
ఓకేనా. అంటే మీకేమన్నా అంటే మామూలు ఎందుకు ఇంకేమన్నా ఒత్తిడొచ్చిందా? అంటే మీ ఇప్పుడు వాళ్ళ తరఫు నుంచి గాని ఏమన్నా ఇంకా మామూలు ఇంకేమన్నా?
మనకు మనం ఒకటే, మా వర్షనంతా ఒకటే, అందరం కలిసి పండుగ చేసుకుందాం,
ఇరికెళ్ళి వచ్చాం,
హ్మ్.
ప్రశాంత వాతావరణంలో చేసుకుందాం అనేది మన ఉద్దేశం అంతే.
హ్మ్.
ఇరికెళ్ళి వచ్చి యూటర్న్ చేసుకొని వచ్చాం.
అట్లా భయపెడితే భయపడేటోళ్ళం ఏం కాదు మేము.
హ్మ్. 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 ఆ!
అట్లా భయపెడితే
అదే మామూలుగా సో, అట్లెట్లా చేస్తారు మేము అది ఇది అని ఇంకేమైనా బెదిరించి ఏమన్నా చేసిర్రా అని అడుగుతున్నా.
మనకి వరకు ఇప్పటి వరకు రాలేదు. మా మీద గతంలో కేసులు అయినాయి, అన్ని చేసారు.
హ్మ్.
ఆ కేసులైనా ఏదైనా ఒకసారి అడుగు ముందుకు వేసినామంటే భయపడే సమస్య లేదు, భయపడేటోళ్ళం ఏం కాదు.
ఇరికెళ్ళి వెళ్ళి యూటర్న్.
ఓకే. Okay. Okay. సరే. సరే అన్న. ఓకే. ఓకే. అదే విషయంలో నేను కాల్ చేసినా. Thank you. హ్మ్.